2009 ఆ ప్రాంతంలో కాంగ్రెస్ గెలిచినప్పుడు ఈవీఎంల వల్లనే కాంగ్రెస్ గెలిచిందని బీజేపీ ముఖ్య నాయకులు కూడా అద్వానీ కానీ చాలా మంది రాశారు, కామెంట్లు చేశారు, స్టేట్మెంట్లు ఇచ్చినారు.
అన్నారు, పుస్తకాలు రాశారు. ఎస్, పుస్తకాలు రాశారు, అవును అవును.
ఇప్పుడు వాళ్ళు ఈవీఎంలను వాళ్ళు సమర్థిస్తారు, కాంగ్రెస్ వాళ్ళు వ్యతిరేకిస్తారు. ఎట్లా చూడాలి దీన్ని?
ఈ కాంగ్రెస్ తీసుకొచ్చిన ప్రమాదమే ఇది. 2004 ఎలక్షన్స్లో ఈవీఎం మిషన్స్ని మొదటిసారి తీసుకొచ్చారు. ఆ కాంగ్రెస్ చేసిన తప్పు మూలంగానే బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు బీజేపీ ఆ అధికారాన్ని కాపాడుకోవడానికి అవే ఈవీఎంలను ఉపయోగించుకుంటా ఉన్నది. సో కాంగ్రెస్ బీజేపీ ఇద్దరు కలిసి చేసినటువంటి తప్పే. అయితే ఇప్పుడు ఏంది, కాంగ్రెస్ తన తప్పును తెలుసుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని అంటే ఈవీఎంలని రద్దు చేసి బ్యాలెట్ పేపర్లోకి వెళ్ళిపోవాలని అంటున్నారు. కనీసం బ్యాలెట్ పేపర్లు చేయలేకపోతే వీవీప్యాట్లని 100% మీరు లెక్కించండి, అది కూడా ఓటర్కి చేతికి ఇవ్వండి అని అంటున్నారు. ఇప్పుడు మేము వీసీకే తరఫున కూడా డిమాండ్ చేస్తున్నది ఏంటంటే ఈవీఎంలను రద్దు చేయాలి ఒకటి. ఒకవేళ రద్దు చేయలేకపోతే వీవీప్యాట్లని ఓటర్కే ఇవ్వాలి. ఓటేసిన తర్వాత వీవీప్యాట్ తన చేతికి ఇవ్వాలి, తను చెక్ చేసుకోవాలి. తీసుకపోయి ఇంకొక బాక్స్ పెడితే ఆ బాక్స్లో అందులో వేసేస్తాడు ఓటర్.
రెండు టాలీ కావాలి, లెక్క పెట్టినట్టు.
రెండు టాలీ కావాలి. ఇందులో ఎన్ని ఓట్లు ఉన్నాయో అందులో కూడా అన్నే ఓట్లు ఉండాలి. ఇప్పటి వరకు కేవలం 10 to 20% మాత్రమే వీవీప్యాట్లను లెక్కిస్తున్నారు, అది కూడా ఆన్ డిమాండ్. అట్లా కాదు, కంపల్సరీ ముందు వీవీప్యాట్లను లెక్కించిన తర్వాతనే మిషన్ని లెక్కించాలి, అప్పుడు దాని సంగతి ఏందో తేలుతుంది బయటికి. కానీ ఆ డిమాండ్కి ఈసీఐ సిద్ధంగా లేదు, అట్లాగే నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా సిద్ధంగా లేదు.
ఇంకా ఈవీఎంల మిస్సింగ్ సంబంధించిన చర్చ కూడా విపరీతంగా నడుస్తుంది.
అవును
ఈవీఎంల మిస్సింగ్ ఎందుకైతే ఈవీఎంలు ఎందుకు ఈ చర్చ జరుగుతుంది?
ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని లక్షలాది ఈవీఎం మిషన్లను తయారు చేశారు. అందులో 50% ఈవీఎం మిషన్స్ని మాత్రమే ఉపయోగించారు. మిగతా 50% ఎక్కడున్నాయి, ఏ గోడంలో ఉన్నాయి, ఎవరి కంట్రోల్లో ఉన్నాయి అనే లెక్కలు వివరాలు ఈసీఐ దగ్గర కూడా లేవు.
ఈసీఐ దగ్గర ఎలక్షన్ కమిషన్ దగ్గర లేవు.
ఈసీఐ దగ్గర కూడా లేవు. ఈసీఐ లిఖితపూర్వకంగా ఆర్టీఐ ఒక వ్యక్తి వేస్తే ఇచ్చిన సమాచారం అది. మా దగ్గరనే లెక్కలు లేవు, కానీ మేము తయారు చేయించినటువంటి ఈవీఎంలో 50% మాత్రమే మా కంట్రోల్లో ఉన్నాయి, మిగతా 50% ఎక్కడున్నాయో మాకు కూడా తెలియదు అని ఇచ్చారు. అంటే అర్థమైంది, అవి ఇంకెవరి కంట్రోల్లోనే ఉన్నాయి, అవి రీప్లేస్ చేస్తున్నట్టే. ఎందుకంటే బీహార్ ఎలక్షన్స్ చూసాము, యూపీ ఎలక్షన్ చూసాము, మధ్యప్రదేశ్ ఎలక్షన్ చూసినప్పుడు కొంతమంది ఈవీఎం మిషన్లని కార్లలో పట్టుకపోతుంటే ప్రజలు అడ్డగించి, ఎస్ ఎస్ ఎట్లా కనిపిస్తే ఒక సాధారణ బీజేపీ నాయకుడి కారులో, వెహికల్లో ఈవీఎం మిషన్ ఎట్లా కనిపిస్తుంది?
అదే బీజేపీ నాయకుల వెహికల్స్ లో ఈవీఎంలు కనిపించినాయి.
అందుకే అఖిలేష్ యాదవ్ అయితే ఏకంగా ఈవీఎం మిషన్లు పెట్టిన చోట కాపలా కాయాల్సి వచ్చింది తన క్యాడర్ని తీసుకెళ్ళి. అంటే ఈవీఎం మిషన్లను ఒక దగ్గరికి షిఫ్ట్ చేసి వాళ్ళకు అనుకూలమైన ఈవీఎం మిషన్స్ తీసుకొచ్చి పెడుతున్నారని. అంటే ఒక గ్యాంబ్లింగ్కి పాల్పడుతున్నది ఈ నరేంద్ర modi ప్రభుత్వం. ఇప్పుడు మూడోసారి అధికారంలోకి రావడానికి ఎట్టి పరిస్థితులల్లా ఈవీఎంలని ఉపయోగించుకొని రావాలని అంటున్నది, ప్రయత్నం చేస్తున్నది. దాన్ని ఈ దేశ ప్రజలు తిరస్కరించాలని మేము కోరుతా ఉన్నాం. ఇంకొక ముఖ్యమైన
మొన్న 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 రాజస్థాన్ ఆ 4 రాష్ట్రాల ఎలక్షన్లు జరిగినప్పుడు కూడా చివరి రోజు కూడా ఈవీఎంల గ్యాంబ్లింగ్ జరిగిందని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది.
వాస్తవం అది. ఇప్పటికీ కూడా దేశవ్యాప్తంగా ఈవీఎంల గ్యాంబ్లింగ్ జరుగుతుంది. ఒకటి పోలీస్ యంత్రాంగము, అట్లాగే ఈసీఐ యంత్రాంగం, ఎలక్షన్ కమిషన్ యంత్రాంగము బీజేపీకి పాజిటివ్గా పనిచేస్తున్నదని ఆరోపణలు వచ్చినాయి. ఎందుకంటే చాలామంది పోలీస్ ఆఫీసర్లలో ఆర్ఎస్ఎస్ ఐడియాలజీ ఉన్న పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు. వాళ్ళు బీజేపీ పవర్లోకి రావాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ దేశాన్ని హిందూ దేశంగా మార్చాలని కోరుకుంటున్న వాళ్ళు ఉన్నారు. అట్లాగే ఈ ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు ఇంకా ఎలక్షన్ కమిషన్ కంప్లీట్గా మార్చేసాడు.
అదే అది కూడా పెద్ద ఆర్గ్యుమెంట్. ఎలక్షన్ కమిషన్ ఎన్నికలో గతంలో సిజేఐ ఉండే, సిజేఐ పాత్రను తొలగించి రాష్ట్రపతి పాత్రను సంబంధించిన మినిమైజ్ చేసి కేవలం అధికార పార్టీకి సంబంధించి వాళ్ళు నచ్చిన వాళ్ళు పెట్టుకునే విధంగా ఒక కమిటీని ఏర్పాటు చేశారనే దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది.
అవును, ఒక చట్టమే చేశారు పార్లమెంట్లో. మొత్తం 143 మంది ప్రతిపక్ష పార్లమెంటు సభ్యుల్ని బయటికి పంపించేసి ఎలక్షన్ కమిషనర్, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ నియమించడానికి సంబంధించిన అమెండ్మెంట్ చేశారు, ఒక చట్టమే చేశారు. దాంట్లో ఏంటి అని అంటే అధికార పార్టీ నాయకుడు, ప్రతిపక్ష పార్టీ నాయకుడు, అట్లాగే చీఫ్ జస్టిస్, వీళ్ళు ఇంకా ఆ ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన కొంతమంది సిబ్బంది, వీళ్ళంతా కలిసి ఒక చీఫ్ ఎలక్షన్ కమిషనర్ని అపాయింట్ చేస్తారు. వీళ్ళ సూచనతోటి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అప్రూవ్ చేస్తారు. దీనివల్ల జరగబోయే నష్టం ఏంటిది అని అంటే డెమోక్రసీ హత్య గావించబడుతుంది.
ఇప్పుడు సిజేఐని తొలగించినట్టు కదా ప్రాసెస్ నుంచి.
ఎందుకంటే సిజిఐ ఉన్నాడు, దాంట్లో సిజిఐ ఒపీనియన్ కూడా తీసుకుంటారు. కానీ ఇప్పుడు సిజేఐలు కోర్టులు కూడా నేను చీఫ్ జస్టిస్ని కావాలని ఆరాటపడుతున్న వాళ్ళు చాలామంది బీజేపీకి అనుకూలంగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకి మొన్నటికి మొన్న వెస్ట్ బెంగాల్ హైకోర్టు జడ్జి ఒక ఆయన రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత బీజేపీలో చేరిండు. ఇంతకుముందు Ranjan Gogoi chief justice of ఇండియాగా పనిచేసిండు. ఆయన రిటైర్ కాగానే బీజేపీ పార్టీకి రాజ్యసభకి సబ్మిట్ చేసిండు.
సభ్యుడు.
అంటే ఏంటి దీని అర్థం? బీజేపీ ద్వారా లబ్ధి పొందాలనుకునే చాలామంది హైకోర్టు జడ్జీలు కావచ్చు, లేదంటే సుప్రీంకోర్టు జడ్జీలు కావచ్చు, బీజేపీకి ఫేవర్గా ఉన్నారని దాన్ని బట్టి అర్థమవుతా ఉన్నది. వాళ్ళు పదవి విరమణ చేసిన తర్వాత పదవుల్లోకి వెళ్ళిపోతున్నారు కదా, రాజకీయ పదవుల్లోకి. కాబట్టి మనము ప్రతిపక్షము పాలకపక్షము ఇద్దరు కుమ్ముక్కయ్యారు అనుకో, ప్రజాస్వామ్యానికి మనుగడ ఎక్కడిది? కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ కాన్స్టిట్యూషన్ రాసేటప్పుడు కొన్ని బాడీస్ని అటానమస్ స్టేటస్లో ఉంచాడు. దాంట్లో కాగు నివేదిక ఒకటి, కాగు, అట్లాగే ఆర్బీఐ, ఎలక్షన్ కమిషను, అదేవిధంగా న్యాయ వ్యవస్థ, ఇవి అటానమస్ బాడీలు. ఈ అటానమస్ బాడీలని నిర్వీర్యం చేసి తన కంట్రోల్లోకి తీసుకుంటున్నాడు. తద్వారా ఏం జరుగుతుందంటే రేపు నరేంద్ర modi మీద కంప్లైంట్ చేస్తే ఈసీఐ పట్టించుకోదు. ఆల్రెడీ చాలా చోట్ల బీజేపీ చేసినటువంటి మన ట్యాంపరింగ్స్ మీద కంప్లైంట్స్ చేస్తే ఏ ఒక్క స్టేట్లో కూడా ఎలక్షన్ కమిషన్ యాక్షన్ తీసుకోలేదు. అంటే ఎలక్షన్ కమిషన్ ఎవరి కోసం పనిచేస్తున్నది? modi కోసమో బీజేపీ కోసమో పనిచేసేవంటి ఒక పరిస్థితి ఉన్నది. దీనివల్ల ప్రజాస్వామ్యమే కూని అవుతుంది అంటున్నా. నేనేమంటున్నా అంటే సుందర్ గారు, అసలు ఈ దేశంలో మెజారిటీ ప్రజానీకానికి మానవ హోదా లేదు.
మానవ హోదా
మానవ హోదా లేదు, హ్యూమన్ స్టేటస్ లేదు. మనుస్మృతి ప్రకారంగా శూద్రులు అంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఆడవాళ్ళు, వీళ్ళు మనుషులే కాదు, వీళ్ళకి పౌర హోదా లేదు, మానవ హోదా లేదు. అలాంటిది బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగము ఈ ప్రజలకి మానవ హోదాని, పౌర హోదాని ఇచ్చింది. తద్వారా పౌర హక్కులు లభించినాయి. పౌర హక్కు అంటే ఏంటిది? ఓటు వేయడం అనేది ఒక పౌర హక్కు, ఒక రాజకీయ హక్కు. అంటే తాను ప్రజల తన అభిప్రాయాన్ని తన తరఫున చట్టసభల్లో వినిపించడానికి ఒక మనిషిని తాను ఓటు ద్వారా పంపిస్తాడు. తన ప్రతినిధిగా ఓటు ద్వారా ఒక మనిషిని పంపిస్తాడు. కానీ ఇప్పుడు ఈ ఈవీఎంల ద్వారా తనకు నచ్చని వ్యక్తి తన తరఫున పార్లమెంటుకో అసెంబ్లీకో ప్రతినిధిగా పోతున్నాడు. ఇది మ్యానిపులేషన్ ఆఫ్ డెమోక్రసీ అయితే తప్ప డెమోక్రసీ ఎట్లయితుంది? పైగా ఆయన G20 దేశాల సమావేశంలో మదర్ ఆఫ్ డెమోక్రసీ అని అన్నాడు. మదర్ ఆఫ్ డెమోక్రసీ అంటే అర్థం అసలు ప్రపంచంలో ఉన్న ప్రజాస్వామ్యానికి తల్లి లాంటిది ఇండియా. కానీ గమ్మత్ ఏంటంటే బ్రాహ్మణిజంలో ప్రజాస్వామ్యం లేదు. ఎందుకంటే అందరికీ స్వేచ్ఛ లేదు, అందరూ తమ అభిప్రాయాలు చెప్పే స్వేచ్ఛ లేదు.
ఈడ బ్రాహ్మణిజం ఎందుకు వచ్చింది మళ్ళీ?
ఎందుకు వచ్చింది చెప్తున్నా. ఎందుకనంటే బ్రాహ్మణిజంలో మా అయ్యగారు చెప్తాడు, బ్రాహ్మణుడు చెప్తాడు, రాజు అమలు చేస్తాడు. దాంట్లో ప్రజల భాగస్వామ్యం లేదు, ప్రజలు తమ నిర్ణయాన్ని ప్రకటించే అధికారం లేదు. ఒకవేళ ఎవరైనా వ్యతిరేకించితే రాజదండన కింద మరణశిక్ష విధించడం తప్ప ఆ వ్యక్తి యొక్క అభిప్రాయాన్ని కూడా మన్నించే వాతావరణం లేదు. చాలా అది రాచరిక రాజ్యాలు.
కానీ బుద్ధిజం ఏం చేసిందంటే నీకు నచ్చని అభిప్రాయాన్ని కూడా చెప్పడానికి ఓటు హక్కు అనే దాన్ని తీసుకొచ్చింది. అందుకని అంబేద్కర్ ఏమన్నాడంటే ఓటు హక్కు అనేది మనకి బ్రిటన్ నుంచో ఫ్రాన్స్ నుంచో అమెరికా నుంచో రాలేదు, మన పూర్వీకులైన బౌద్ధ సంప్రదాయం నుంచి వచ్చింది. సాలపత్రాలని అంటే సాల వృక్షాలతో తయారు చేసిన బెరడుల నుంచి తయారు చేసినటువంటి వాటితో ఓటింగ్ ప్రక్రియ అనేది ఆ రోజుల్లోనే నిర్వహించారు. వినయపీఠిక చదివితే అందులో మనకు తెలుస్తుంది వినయపీఠకంలో అని అంబేద్కర్ గారు చెప్పారు. అందువల్ల మదర్ ఆఫ్ డెమోక్రసీ ఏది? బుద్ధిజం. మదర్ ఆఫ్ డెమోక్రసీ ఏది? గణరాజ్యాలు. అంటే ప్రతి వ్యక్తి యొక్క అభిప్రాయానికి ప్రాతినిధ్యం ఉండడం అనేది రిపబ్లిక్. అందుకని మన కాన్స్టిట్యూషన్లో డెమోక్రసీ అండ్ రిపబ్లిక్ అనే రెండు పదాలని మనం చూస్తాం ప్రియాంబుల్లో. ఇక్కడ డెమోక్రటిక్ సమాజాన్ని నిర్మించుకోవాలి, రిపబ్లిక్ సమాజాన్ని నిర్మించుకోవాలి. కానీ అది ఎట్లా? ఓటు ద్వారా. ఇక్కడ ఓటులోనే ట్యాంపరింగ్ జరిగితే, ఓటు అనే ప్రక్రియనే హత్య చేస్తే ఇక మనం డెమోక్రసీని ఎక్కడ నిర్మిస్తాం, రిపబ్లిక్ని ఎక్కడ నిర్మిస్తాం? అంటే భారతదేశ ప్రజలమైన మేము మాకు మేము సమర్పించుకున్న రాజ్యాంగం ద్వారా ఎలాంటి సమాజాన్ని నిర్మించాలనుకుంటున్నాం? సర్వసత్తాక సార్వభౌమ లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాన్ని నిర్మించాలని అనుకుంటున్నాం. ఆ ఆశయానికి వ్యతిరేకంగా ఈవీఎంలు ఉన్నాయి.
అంటే రాజ్యాంగ వ్యతిరేకంగా ఉన్నాయి.
రాజ్యాంగ వ్యతిరేకం. రాజ్యాంగంలో ఎక్కడైనా ఉన్నదా ఈవీఎంలని వాడొచ్చు అని రాజ్యాంగంలో ఉన్నదా? ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ని వాడొచ్చు లేదా మారుతున్న టెక్నాలజీని ఉపయోగించుకోవచ్చు అని రాజ్యాంగంలో ఎక్కడ లేదు కదా. రాజ్యాంగంలో స్పష్టంగా ఎలక్షన్ కమిషన్ ఏం డ్యూటీ చేయాలి, ఏం పనులు చేయాలి అనేది ఉంది. కానీ ఎలక్షన్ కమిషన్ అనుసరించాల్సిన పద్ధతులు ఏంటి అని దాంట్లో చెప్పలేదు కదా. ఈ ఈవీఎం పద్ధతి చెప్పలేదు కదా. వయోజన ఓటు హక్కు ద్వారా ఎలక్షన్స్ జరగాలి, అవి కూడా నిష్పక్షపాతంగా, నిజాయితీగా, పారదర్శకంగా జరగాలని రాజ్యాంగం చెబుతున్నది. అది వయోజన ఓటు హక్కు. ఇక్కడ ఓటు ఏడున్నది? అంత ఈవీఎంఏ ఉన్నది, మిషనే ఉన్నది.
ఓటు హక్కును చంపేస్తుందా ఈవీఎం?
ఈవీఎం ఓటు హక్కును చంపేస్తుంది. ఈ 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో అదే కదా తేలింది.